అమ్మ కొట్టాడయ్యా, పెద్దది, పెద్ద సైజు కొట్టాడు ఏదో కానీ. వస్తానాగా చెప్పా. ఏ కర్రీ రీపైది. దేవుడా, వచ్చింది బా, తిరిగిపోయింది. ఈ అమ్మ వదిలేసింది అనుకున్నా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మళ్ళీ ఎప్పటిలాగా ఎప్పటిలాగే ఈరోజు కూడా కొరమైన వేటకు వచ్చాము. నేను, రమేష్ అన్న, అయ్యప్ప వచ్చాము. అన్న ఒకసారి అయ్యప్పండి మనలకి. థమ్స్అప్, ఇద్దరు థమ్స్అప్పినా? ఓకే, చూద్దాం ఎలా కొరమేలు ఆట ఎలా ఉంటుంది అనేది. ఎప్పట్లాగే మాత్రం మా వీడియోకి ముందుగా ఒక లైక్ ఇవ్వండి, వీడియో మాత్రం పూర్తి చూడండి. ఎప్పట్లాగే మళ్ళీ పంట పొలాలకు వెళ్ళి వచ్చాము. పక్కన కాలువలు ఉన్నాయి, పక్కన వాగుంది. చూద్దాం ఏం కూరలు పెడతాయి, ఎన్ని సైడ్లు పడతాయి అనేది. ఎప్పట్లాగే మాత్రం ముందుగా ఇప్పుడు ఫస్ట్ కోరుకున్నట్టే ఒక లైక్ ఇవ్వండి, వీడియో మాత్రం పూర్తి చూడండి. ఓకేనా, కలుద్దాం. పాతి కేజీల క్యాట్ ఫిష్ కొట్టు. ఒకసారి అయితే పది కేజీలు పైన పడింది ఇక్కడ. లే లాగలేక చచ్చిన.
పోలేనా
ఎక్కడ ఏడన్నా తగులుతుంది, అటు అవసరం లేదు, లాగుతుంది. గట్టిలాగా గట్టిలాగని వదిలేసిందా? వచ్చింది బా, తిరిగిపోయింది. ఈ అమ్మ వదిలేసింది అనుకున్నా నేను.
కట్టించా
సూపర్గా ఇచ్చావు, మామూలుగా ఇచ్చావా?
మన భోగన్ రామను
అద్దరిపోయి పండుకప్ప ఈ మన కొబ్బరి ముక్క అలాగుంది. లేపో
చచ్చుతుంది బాగా మింగేసి చచ్చుతుంది.
సావని. ఏ చివరికే దిగిందన్నా, లోపల మింగలే.
అక్కడి నుంచి వచ్చింది ముళ్ళు, ఎక్కడి నుంచి వచ్చింది అనుకున్నా.
బ్లడ్ పడింది దీనికి, బ్లడ్ పడింది.
ఇక నీకు రంగు పడింది చూడు, ఇది చూడు, గబం కడిగి
మన సొక్క మీద కూడా పడిందా? చూస్తా పోనీ ఏం కాదు. అమ్మని అమ్మ, అదేదో వచ్చింది, ఇది మన వచ్చింది కదా అది. తీయాలి తొందరగా.
చేపలు వేసేది.
తమ్ముడు
ఇక్కడ వైట్ రూపాయలు.
ఎక్కడ ఎక్కడ పో పో
ఉంది. అయ్యప్ప కొడుతుండు అవతల. అమ్మ కొట్టాడయ్యా, పెద్దది, పెద్ద సైజు కొట్టాడు ఏదో కానీ. వస్తానాగా అయ్యప్ప. హే కర్రీ రీపైది. దేవుడా, తెగిపోయిందా? బర్రె పడ్డు ఉంది ఇక్కడ, జాగ్రత్త.
యా
ఏమో పర్లేదు కొట్టానా? ఏ కొట్టు కొట్టు చెప్తా.
చిన్నది కాదు,
అది కొరమేనే కొట్టు, క్యాట్ ఫిష్ కాదు.
పరమేనికి షార్ట్ ఫిష్కి
కొట్టింది అది. డ్యాన్స్ అన్న డ్యాన్స్ చేసిందంటే అది చాక్ పీసే. ఏ లెగట్లేగా వీడైపోయింది. కొంచెం దిగట్లేదా అది.
మంచిదని సొంత విషయం. ఎక్కడరా
స్టార్టింగ్
గేలం పోయింది.
సూపర్,
కానీ పెరుమాది అది తీసుకుంటుంది ఒక
మంచి పెద్ద గురకగా వెళ్ళు. సూపర్ పా.
అంగ
నేను రోడ్డు ఇడుతూ ఉంటా, మళ్ళీ ఏదైనా వెహికల్ వస్తాయి. చేపలు అవుతుంది అన్న, జాగ్రత్త. అబ్బా తిరిపోయింది. అయ్యో దేవుడు, రోడ్డు మీద వద్దు.
బాగా
అస్సలు మామూలుగా లేదన్నా, ఇందాకట్లాగే వచ్చింది.
సూపర్ వచ్చిందా?
అస్సలు కన్నుకు దిగిపోయింది అన్న. అబ్బా నేను అంత నేను చాక్ పీస్ అనుకున్నా, ఇది కూడా అస్సలు అద్దరిపోయిందని చెప్పిందిగా.
ఇంకా ఎట్టుంది?
ఓ మొత్తం రక్తం అంతా నా మీద పడుతుంది.
పడదలే, గుడ్డుకు దిగింది.
కన్ను దిగింది, భలే భలే ఇచ్చింది బా. ఏ పట్టుకో, రెండు చేతులతో పట్టుకో పైకి ఒకసారి, ఒకసారి పట్టుకో చూడు.
అక్కడ మంచిది పోయింది.
అది తలకాయ పట్టుకుంటే టైగర్ కింద పడింది.
టైగర్ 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 కొనమా టైగర్
ఈ చచ్చే పోయింది పో.
రావాలే లోపలే లోపలే అయింది.
చావని
జాగ్రత్త అన్న. ఆ ఊడైపోయింది. ఓహో ఆకాశం, మా అన్న లాగితే ఏదైనా ఆకాశానికే. దా సచ్చింది దెబ్బకి లాగి లాగుడికి.
వచ్చింది కానీ ఉరికత్తు చచ్చేపోయింది.
ముట్టు ముట్టు కూడా తెస్తా.
చంపేసేయాలి.
తిరిగిపోయింది. సూపర్ సూపర్.
జాగ్రత్త అయ్యా, లాగుతుంది. ఓ వచ్చింది బా, దిగిపోయింది. తా కుదిసింటుంది, తిత్తా.
తీసేసి
అది అది దిగిపోయింది. మంచి సైజు. ఆగమ్మా, ఆగు ఆగు. రాదా? సో ట్రై చేస్తాను. సరే నేనే తీయాలి, మొదటి దూరంలో ఉన్నాడు.
నేను పైకి లేచిందంటే అది.
కాదు, కొట్టిండు ఇప్పుడే. నీ వెనక చెట్టు ఉంది, అది కొద్దిగా పక్కన. ఇది వెనక అది.
ఎంత నువ్వు కదా.
ఏ మావిరా, ఏం కాదు. ఏడ దిగిందన్న ముళ్ళు దీనికి? సౌకో దింపేవేంటి? సౌకో దిగిందేంటి ముళ్ళు దీనికి?
అన్నా చేపలు అంటున్నాయా?
ఉన్నాయి ఉన్నాయి.
ఇదేమో రాదు. దా తోకోకట్ట దిగింది దీనికి. ఒకటి కొట్టాడు. ఏదే ఆగా అత్తనా? అవునా? సూపర్ సూపర్ సైజ్, మంచి సైజ్ అలే. ఏడ కొట్టావు ఇంకోటి?
అక్కడే కొట్టా.
ఇప్పుడు? ఓహో, రెండు కొట్టావా?
వచ్చినా అదిగో దాంట్లో వేసేదా.
ఓకే, రెండు కొట్టాడంట అయ్యప్ప. వచ్చింది. ఇందాక నుంచి కొడుతుందాడా, నువ్వు ఇప్పుడు వెళ్ళేవాడికి.
ఒరిజినల్.
వేసే బొట్లేసే.
ఓ చిన్న కాదు కదా కొట్టింది.
ఏ సైజులు రెండు కొట్టాడంట మనోడు. ఏటైపోయింది చూపిస్తాను ఏం పడి అనేది. రానారా తొందరగా, పొద్దుగూకింది అసలు. ఇటు పెట్టి
ఎక్కడ రోడ్డు మీద పెడతాను.
పర్లేదు, రోడ్డు మీద మట్టి అంటారు. ఏట మాత్రం ఈరోజు మాత్రం అద్దరిపోయే వేట సాగింది. ఇవాళ తీయనా ఇది సూపర్గా ఉంది అసలు, మామూలుగా లేదు. కాకపోతే బొట్ట గోర్లు ఇస్తే ఇది ఉరుకు అటు ఇటు ఉరుకుతా ఉంది.
ఇది ఎట్లా ఉంటుంది?
ఇది ఈరోజు వేట మాత్రం అద్దరిపోయింది. ఇది దగ్గరికి దగ్గరికి సూపర్ సాగింది ఈరోజు వేట ఇది. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం. Thank you, thanks for watching. ఇది అసలు అద్దరిపోయింది కర్రమేళ్ళు చాలా పడే కానీ కొన్ని కొన్ని చిన్న చిన్న పడే, కొన్ని పెద్ద పడే. రెండు మాత్రం పెద్ద సైజులు, రెండు మాత్రం మిగతా చిన్న సైజులు.
ఫోటో కొట్టు.
ఒక అయ్యప్ప మాత్రం రెండో మూడో కొట్టించింది, అది మాత్రం వీడియో రాలేదు. ఇది ఈరోజు వీడియో. మన నెక్స్ట్ వీడియోలో బెటర్గా కలుసుకుంటాం. Thank you, thanks for watching. ఉరుకుతాను అటు ఇటు అటు ఒకటి పోయింది దాంట్లో. Okay right.